నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరు కార్పొరేషన్లో కార్పొరేటర్లు పార్టీలు మారడం, వారికి ఇష్టమైన పార్టీలోకి వెళ్ళడం అనేది నడుస్తూ ఉంది. ఏలూరు కార్పొరేషన్లో 2024 ఎన్నికల తర్వాత తొలి విడతగా 14 మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు టీడీపీలోకి వెళ్లారు. రెండో విడతగా 5 కార్పొరేటర్లు టీడీపీలోకి వెళ్లారు. మూడో విడత కార్పొరేటర్లు కూడా 5 నుండి 7 మధ్య జాబితా సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పటికే కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లతో మరి ఇటీవలే వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వెళ్ళిన తెలుగుదేశం పార్టీ నాయకులు బొద్దాని శ్రీనివాస్ గారు ఇప్పటికే ఆ దిశగా మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి యొక్క ఆలోచన ఆదేశాల మేరకు మరి వైఎస్ఆర్సీపీలో కొంతమంది కార్పొరేటర్లతో మాట్లాడి వారిని తెలుగుదేశంలో జాయిన్ చేసే విషయంలో కూడా కొంత సంప్రదింపులు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈవేళ ఏలూరు 11వ డివిజన్ కార్పొరేటర్ కోయా జయగంగా సత్యబాబు గారు మరి వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచారు 11వ డివిజన్లో. మరి ఈవేళ వారిని కూడా టీడీపీలోకి ఆహ్వానించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే తాజా రాజకీయ పరిస్థితులు మరి 11వ డివిజన్లో మరి కార్పొరేటర్ గారు వెళ్తే మరి వారి అనుచరులు కానీ, ఆ డివిజన్లో ప్రజలు కానీ, లేకపోతే ఆ డివిజన్లో చాలా పెద్ద డివిజను, దాంట్లో చాలామంది ప్రముఖులు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ ఏ విధంగా రియాక్ట్ అవుతారో, మరి ఏం జరుగుతుందని తెలియదు కానీ, కాబట్టి టీడీపీలోకి వెళ్ళడమా లేదనేది గత 2-3 రోజులుగా చాలా తీవ్ర సందిగ్ధలో ఉన్న కోయా సత్యబాబు గారు మరి వేళ మరి ఎట్టకేలకు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏ పార్టీలోకి వెళ్ళకూడదు, కార్పొరేటర్ కానీ కొనసాగాలి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో ఉండకూడదు అనేది కోయా జయగంగా సత్యబాబు గారు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి అందుకనే భార్యాభర్తలు ఇద్దరు కోయా జయగంగ గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి, అదేవిధంగా కోయా సత్యబాబు గారు ఏలూరు పట్టణ వైఎస్ఆర్సీపీ సిటీ జాయింట్ సెక్రటరీగా ఉన్నారు. మరి ఆ పదవికి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు కోయా సత్యబాబు గారు. వారి సతీమణి కోయా జయగంగ గారు వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వాలకు రాజీనామా చేశారు. ఏ పార్టీతో సంబంధం లేకుండా కార్పొరేటర్గా కొనసాగాలనేది మరి కోయా జయగంగా సత్యబాబు గారి యొక్క నిర్ణయంగా భావిస్తూ ఈవేళ ఒక నిర్ణయం తీసుకున్నారు. అటు తెలుగుదేశంలోకి వెళ్ళడానికి లేదు, చాలా వ్యూహాత్మకమైన నిర్ణయంగా కనిపిస్తుంది. దీని వెనక ఒక విధమైన రాజకీయ పరమైన ఎత్తుగడలాగానే కనిపిస్తుంది అనేది మరి రాజకీయ మేధావులు భావిస్తున్నారు. మరి ఇప్పుడు వరకు కార్పొరేటర్ అందరూ కూడా టీడీపీలోకి వెళ్ళారు, వెళ్ళదలుచుకున్న వైఎస్ఆర్ కార్పొరేటర్ అందరూ కూడా టీడీపీలోకి వెళ్ళారు, ఇంకా వెళ్తానికి సిద్ధంగా ఉన్నారు. మరి వాళ్ళు ఎవరు కూడా ఆ పార్టీలకి రిజైన్ చేసి టీడీపీ వైపు వెళ్ళారు. మరి 11వ డివిజన్ కార్పొరేటర్ పర్టికులర్గా ఎవరికి అంతు చిక్కని విధంగా మరి పార్టీకి రాజీనామా చేశారు, కానీ టీడీపీలోకి వెళ్ళరట, కార్పొరేటర్గా కొనసాగుతారట. మరి దీంట్లో ఒక రాజకీయపరమైన ఆంతర్యం అయితే ఇమిడి ఉంది. డివిజన్ ప్రజల అభిప్రాయమా లేకపోతే కోయ జయగంగా సత్యబాబు గారు అనుచరగణం మరి వేరే పార్టీలోకి వెళ్తే వారి అభిప్రాయాలు భిన్నంగా ఉన్నాయా, మరి ఏ విధంగానే తెలియదు. కానీ నిర్ణయం అయితే కొంచెం డిఫరెంట్గా కనపడింది 11వ డివిజన్ కార్పొరేటర్ది. మరి ఎట్టకేలకి ఇక నుండి పార్టీలతో సంబంధం లేకుండా కార్పొరేటర్గా కొనసాగుతారు. మరి ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీ అధికారం మీన్స్ ఎవరుంటే వాళ్ళతో కలిసి ప్రయాణం చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు 11వ డివిజన్ కార్పొరేటర్ కొయ్య జయగంగా సత్యబాబు గారు. ఇప్పటివరకు వెళ్ళిన కార్పొరేటర్లు టీడీపీలోకి వెళ్ళిపోయి డివిజన్ ప్రజల సమస్యలు పట్టించుకునే విషయంలో చాలా బిజీగా కార్పొరేషన్లో కానీ ఎమ్మెల్యే గారితో కానీ కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. మరి 11వ డివిజన్ కార్పొరేటర్ గారి యొక్క నిర్ణయం ఇవాళ చూసే వాళ్ళకి వినేవాళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా కనిపించింది. ఈ డిఫరెంట్ యొక్క ఆంతర్యం కూడా మరి అర్థమై ఉంటుంది, చాలామంది రాజకీయ మేధావులకు అర్థమై ఉంటుంది. కాబట్టి మరి అర్థమైన రీతిలోనే మరి 11వ డివిజన్ కార్పొరేటర్ గారు ఈ నిర్ణయం తీసుకున్నారా? మరి వాళ్ళ డివిజన్ ప్రజలందరూ కూడా వేరే పార్టీలకు వెళ్ళేందుకు ఇష్టపడలేకే మరి పార్టీ వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేసి కార్పొరేటర్గా కొనసాగమని సలహాలు ఇచ్చారా? ఏదేమైనా ఒక డిఫరెంట్ నిర్ణయాన్ని 11వ డివిజన్ కార్పొరేటర్ కోయ జయగంగా సత్యబాబు గారు తీసుకున్న నిర్ణయం ఈవేళ ఒక చర్చకి అయితే దారితీస్తుంది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు, Up to date collections తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana Brothers Jewellery and Textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.